ఫ్రెండ్స్, మరొక ఇన్ఫర్మేషన్ ముందుకు రావడం జరిగింది. 2026లో మూడవ ప్రపంచ యుద్ధం రాబోతుందా అంటే వచ్చే అవకాశాలు 80% ఉన్నాయని ప్రపంచవ్యాప్తంగా విశ్లేషకులు భావిస్తున్నారు. ఎందుకంటే ఈరోజు వెనుజులా ప్రజాస్వామ్యంపై దాడి చేసి ఆ దేశ అధ్యక్షుడిని బంధించి అరెస్టు చేసి మరి తీవ్రవాదులు ఖైదీలు ఉండే జైలుకు వారిని తరలించడంతో ఈ యొక్క అమెరికా యొక్క దుస్సాహసాన్ని ప్రపంచ దేశాలు మరి ఖండిస్తున్న క్రమంలో ఖచ్చితంగా ఏదైతే అమెరికా మరొక దేశం కొలంబియా పైన కూడా ఖచ్చితంగా మరి సైనిక చర్య తీసుకుంటామని మరి ఆ దేశాన్ని కూడా బెదిరించింది. అయితే ఈ యొక్క మాటలను మరి అన్ని దేశాలు ఖండించాయి, ఐక్యరాజ్య సమితి కూడా ఖండించింది. అయితే ఇప్పటికే చైనా కూడా మరి రెడీగా ఉంది. తన పక్కలో బల్లంలో ఉన్న తైవాన్ ఆక్రమించి ఆ తైవాన్లో ఉన్న సహజ వనరులను దోపిడీ చేయాలని తైవాన్ కాసుకొని కూర్చుంది. అలాగే రష్యా కూడా ఉక్రెయిన్ని ఆక్రమించి ఉక్రెయిన్లో ఉన్న కీలక ప్రాంతాలను ఇప్పటికే ఆక్రమించింది. ఆ ప్రాంతంలో ఉన్న సహజ వనరులను, ఏదైతే ఆయిల్ నిల్వలను కూడా ముడి చమురును మరి కబ్జా చేయాలని రష్యా మరి కాసుకొని కూర్చుంది. ఈ యొక్క మూడు దేశాలు మరి ఇట్లా అంటే చిన్న చిన్న దేశాలపై వారి ప్రజాస్వామ్యంపై దాడి చేసి ఆ దేశ అధ్యక్షుల్ని, ఆ దేశ ప్రాంతాలను, ఆ దేశ ప్రజలను మట్టుబెట్టి మరి ఇలా దాడులు చేస్తుంటే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మూడో ప్రపంచ యుద్ధానికి ఇది నాంది పలకబోతుందని, ఇది అమెరికా చేసిన దుస్సాహసం ఇది ప్రారంభం కాబోతుందని, అలాగే ఈ యొక్క ఈరోజు వెనుజులాపై జరిగిన దాడి ఖచ్చితంగా మూడో ప్రపంచ యుద్ధానికి నాంది పలకబోతుందని విశ్లేషకులు భావిస్తున్నారు. అలాగే ఐక్యరాజ్య సమితి కూడా ఆందోళన వ్యక్తం చేసింది. అయితే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా చైనా తైవాన్పై దాడి చేయడానికి ఇప్పటి నుంచే కాదు, ఎప్పటి నుంచో మరి రెడీగా కాసుకొని కూర్చుంది. కానీ తైవాన్ వెనుక మరి అమెరికా ఉండి చైనాకు లొంగకుండా మరి అక్కడ తైవాన్కి సపోర్ట్ ఇస్తూ, అలాగే తైవాన్కి ఏదైతే ఆర్మీ సహాయం కానీ, హెలికాప్టర్ల సహాయం కానీ, యుద్ధ విమానాలు కూడా సరఫరా చేస్తుంది. అయితే మరి ఇప్పుడున్న రష్యా కూడా ఉక్రెయిన్ని ఖచ్చితంగా అంతమొందించాలని దాదాపు 2022లో స్టార్ట్ అయిన యుద్ధం ఇప్పటికీ ముగియలేదు. మరి శాంతి చర్చలు కొనసాగుతున్నా కానీ దీని వెనుక అమెరికా ఉండే యుక్రెయిన్ని మరి ఎగదోస్తుందని, అలాగే ఉక్రెయిన్ కూడా మరి సైనిక సహకారం, యుద్ధ విమానాలు కూడా సరఫరా చేస్తుందని రష్యా ఆరోపిస్తుంది. ఇది ఇలాగే కొనసాగితే ఖచ్చితంగా మూడో ప్రపంచ యుద్ధం ప్రపంచంలో ఖచ్చితంగా ఇది రాబోయే అణుయుద్ధంగా మారి ప్రపంచం నాశనం కావటానికి ఖచ్చితంగా అమెరికా ఈ యొక్క పరిస్థితిని దారితీసిందని, ఏదైతే మరి ప్రపంచంలో జరిగే ఈ యొక్క ప్రతి మరి వినాశనానికి అమెరికాయే కారణమని ప్రపంచ దేశాలు అమెరికాని వేలెత్తి చూపుతున్నాయి. మరి రాబోయే రోజుల్లో మరి అది ఈ మూడో ప్రపంచ యుద్ధం వస్తుందా రాదా అనేది జరిగే పరిస్థితులు మరి చూడాల్సిన అవసరం ఉంది.